ఇంకా ఇది ఇది ఒక వైపు ఇట్లా ఇట్లా నడుస్తూ ఉంటే ఇంకొక వైపు స్కామ్ వ్యవహారం జరుగుతుంది. మద్యం స్కామ్, ఇది మామూలు స్కామ్ కాదు, మామూలు స్కామ్ కాదు, ఇది మద్యం స్కామ్ జరుగుతూ ఉంది. సో తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ జరుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఒకసారి ఇక్కడ చూడండి. మద్యం స్కామ్, ప్రభుత్వ ఖజానాకు వేల కోట్ల నష్టం, ఎక్సైజ్ మంత్రికే తెలియకుండా పర్మిషన్, కొత్త బీర్లకు అనుమతి ఇచ్చింది ఎవరు, కమిషన్ల కోసమే కొత్త బ్రాండ్లకు అనుమతి, తెర వెనక చకం తిప్పింది ఎవరు, సీఎం రేవంత్ ఆయన సోదరుల పాత్ర ఎంత, వేల కోట్ల పెద్దల ఖజానాకు, ప్రభుత్వ ఖజానాకు మందు కొరత, కృత్రిమ కొరత సృష్టి, ఆనక కొత్త బ్రాండ్ల అనుమతి బయటకు రావడంతో నాకేం తెలియదు అంటున్న ఎక్సైజ్ మంత్రి, బేవరేజ్ కార్పొరేషన్ పైన నెపం నెట్టేస్తున్న జూపల్లి, భారీ కుంభకోణం అంటూ అనుమానాలు. ప్రభుత్వము ప్రభుత్వ ప్రభుత్వాల కళ్ళెం ఎప్పుడు మద్యం ఆదాయం పైనే, కళ్ళెప్పుడు మద్యం ఆదాయం పైనే ఉంటాయి. ఏటా వార్షిక ఆదాయాన్ని తెచ్చిపెట్టే మద్యం అమ్మకాల్లో టెండర్లో అవకతవకలు బోలెడు అవకాశాలు ఉన్నాయి. తాజాగా బ్రాండ్ల పైన అయితే ఇప్పుడు ఇప్పుడు ఒక బ్రాండ్ వచ్చింది కదా, ఇప్పుడు ఇంకొక బ్రాండ్ కూడా వచ్చిందంట. ఆ బ్రాండ్ ఏది చూపిస్తాను మీకు నేను. మొత్తం మామూలుగా లేదు కథ అసలు ఇది. వామ్మో, ఇంకా చూడండి ఇప్పుడు ఏమైంది. ఇప్పటికే సోమ్ డిస్టిలరీస్ సహా మరొక మూడు కొత్త లిక్కర్ కంపెనీలకు అనుమతి ఇచ్చిర్రంట రేవంత్ సర్కారు. త్వరలో మార్కెట్లోకి దబాంగ్ బీర్లు అంట. దబాంగ్ బీర్లు, ఇట్లాంటి సినిమా పేర్లు ఉన్న బీర్లు అన్నీ వస్తాయి. కింగ్ఫిషర్ లాంటి ఫేమస్ బ్రాండ్ల బీర్ల కొరత సృష్టించి సోమ్ డిస్టిలరీస్, హంటర్ బీర్ లాంటి కొత్త లిక్కర్ కంపెనీకి కాంగ్రెస్ ప్రభుత్వం అనుమతి ఇచ్చిన విషయం తెలిసిందే. సోమ్ డిస్టిలరీ సహా తాజాగా మరో మూడు లిక్కర్ కంపెనీలు అంటే the tight, mount Everest, Exotica అనేటువంటి వాటికి అనుమతి ఇచ్చిందంట. ఎన్నెన్ని కొట్టిర్రా నాకు తెలిసి వీటి అసలు ఇదంతా పర్మిషన్లు ఎప్పుడు ఇచ్చారు? ఇప్పటికి స్టిల్ ఇంకా కూడా అమల్లోనే ఉంది. ఇప్పుడు వీటికి పర్మిషన్లు ఎట్లా ఇచ్చిర్రు, ఎట్లా అయినాయి, ఇవి ఎట్లా ఇప్పుడు కొత్తగా చొరబడ్డాయి, ఏ విధంగా వచ్చినాయి? పెద్ద స్కామ్ నడుస్తూ ఉంది. కింగ్ ఫిషర్ బ్రాండెడ్ బీర్లు ఏవి కూడా దొరకవు ఇంకా. ఇవన్నీ ఏదో తూతుంబరం బీర్లు మన ఏపీలో బూమ్ బూమ్ బామ్ బామ్ ఉంటాయి చూసావా, అట్లాంటి బీర్లు అన్నీ ఇక్కడికి వచ్చినాయి ఇప్పుడు. ఈ దాయి చచ్చిపోతారు మీరు, పుణ్యాన్ని తాగకూరి దయచేసి. దయచేసి ఎవ్వరు కూడా ఈ బీర్లను ముట్టుకోకూరి, తాగపోయినా ఏం కాదు, ఇవి ముట్టుకోనే ముట్టుకోకూరి. ఇవన్నీ ఎవరికి అర్థం కానివి, ఇవి ఎక్కడో ఏందో దీనికి ఒక సర్టిఫికేట్ ఉండదు, ఏం కథ ఉండదు. తాగితే మాత్రం అనవసరంగా మీరు ఆగమైపోతారు, పుణ్యానికి ఆగమైపోతారు. ఏడో ఈ ఈ తీన్మార్ మల్లి గారు ఎవడు మాట్లాడరు వీటి గురించి. ఎందుకు మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతారు? రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఈ ఈ మొత్తం వ్యవహారంలో మరి ఈ బ్రాండ్లు ఎట్లా వచ్చినాయి అంటే ఎక్సైజ్ మంత్రి నాకు తెలియదు అంటాడు, నాకు సంబంధమే లేదు, నేను పర్మిషనే ఇవ్వలేదు అంటాడు. మరి ఎవరు ఇచ్చిర్రు? ముఖ్యమంత్రి గారు ఇచ్చిరా, లేదా ముఖ్యమంత్రి గారి తమ్ముళ్ళు ఇచ్చిర్రా? ఎవరిచ్చిర్రు? ఎవరికి జరిగింది? ఎన్ని వేల కోట్ల రూపాయల అక్రమ వ్యవహారం జరిగింది దీని వెనకాల. వంద శాతం తేలాలి, దీని మీద విచారణ జరగాలి. ఇదే అసలైన లిక్కర్ స్కామ్. తెలంగాణలో లిక్కర్ స్కామ్ ఈ విధంగా ఉండబోతా ఉంది. ఆల్రెడీ లిక్కర్ స్కామ్ స్టార్ట్ అయిందన్నట్టుగా అర్థమవుతా ఉంది. ఈ ఈ విధంగా మద్యం స్కామ్లో వీళ్ళందరూ ద్రోహులే, అందరూ దొబ్బుతున్నటువంటి వాళ్ళే. సో కాబట్టి వేల కోట్ల రూపాయల లంచాలు తీసుకొని ఇలా ఈ ఈ ఈ బ్రాండ్లకు ఈ బ్రాండ్లకు అనుమతి ఇచ్చారు. ఇక చూడండి, కాంగ్రెస్కు సోమ్ డిస్టిలరీస్ ముడుపులు, మంత్రికి కమిషన్ దక్కిందా, సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాలి, జూపల్లిని బర్తరఫ్ చేయాలని చెప్పేసి క్రిషాంక్ మాట్లాడుతూ ఉన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ ఇది జరిగింది. ఈ ఈ రెండింటి వ్యవహారం చూస్తూ ఉంటే ఇందులో స్కామ్ జరిగింది, ఇందులో ఎలాంటి డౌట్ లేదు, వంద శాతము స్కామ్ జరిగినట్టే అర్థమవుతా ఉంది.